ప్రతి ఇంట్లో శివలింగం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఒకవేళ మీ దగ్గర శివలింగం లేనట్లయితే అప్పటికప్పుడు శివలింగాన్ని మన చేతులతో మనమే స్వయంగా తయారు చేయవచ్చు. తయారు చేసిన శివలింగాన్ని అర్చించి పూజించవచ్చు. లేదా మారేడుకాయని ఇంటికి తీసుకువచ్చి విభూతితో అలంకరణ చేసి గంధం కుంకుమ బొట్లతో అలంకరణ పెట్టి ప్రతినిత్యము నిత్య దీపారాధనలో పూజాగదిలో పెట్టుకుని పూజించవచ్చు. శివలింగాకారంలో కనిపిస్తున్నటువంటి మారేడుకాయని విభూది పండు అని కూడా అంటారు. అప్పటికప్పుడు శివలింగాకారాన్ని మన చేతులతో మనమే స్వయంగా చాలా విశేషంగా తయారు చేయవచ్చండి. విశేషమైన ఈ శివలింగాన్ని అన్నంతో తయారు చేస్తారు. శివాలయంలో ప్రత్యేకంగా లింగాకారంలో ఉన్న ఆ పరమశివుణ్ణి అన్నముతో అభిషేకించిన అధికార ప్రాప్తి, మోక్షము మరియు దీర్ఘాయుషువు లభిస్తుంది. శివపూజలో ఉన్న లింగార్చనకు ప్రత్యేక ప్రాధాన్యత కలదు. పెరుగు కలిపిన అన్నముతో శివలింగానికి మెత్తగా అద్ది పూజ చేస్తారు. అలా అద్దిన అన్నాన్ని అర్చనానంతరము ప్రసాదంగా పంచిపెడతారు. ఇలా చూడడానికి ఎంతో బాగుంటుంది ఆ లింగార్చన. అదేవిధంగా మన చేతులతో స్వయంగా ఇంట్లో శుచి శుభ్రతతో తలంటు స్నానం చేసి అన్నం వండి వేడివేడి అన్నాన్ని ఒక ప్లేట్లో తీసి చల్లారి పెట్టి అందులో కొద్దిగా నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ కలిపి కొంచెం మెత్తగా ఉడకబెట్టుకోవాలండి అన్నాన్ని అయితే మాత్రం. తొలిగుంట అన్నాన్ని మాత్రం శివలింగం తయారు చేయడం కోసం చక్కగా జాగ్రత్తగా పక్కన పెట్టుకోవాలి. ఇక శివలింగాన్ని తయారు చేయడం కోసం ఈ విధంగా ముద్దగా కలుపుకోవాలి. ముద్దగా కలుపుకున్నటువంటి శివలింగాకారాన్ని మూడు ముద్దలుగా మనం చక్కగా మూడు ఉండలుగా చేయాలి. ఇలా అప్పటికప్పుడే శివలింగాన్ని మన చేతులతో మనమే స్వయంగా తయారు చేయవచ్చు. అన్నముతోనూ, వెజిటబుల్స్తోనూ, లేదంటే ఫ్రూట్స్తో అయినా, లేదా పుట్టమన్నుతో అయినా సరే శివలింగాన్ని తయారు చేయవచ్చు. పదహారు సోమవారాల వ్రతం చేద్దాం అనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పూజా ఒడి ఉపయోగపడుతుంది. లేదా మహాశివరాత్రి వేళ, ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి వేళ చాలా విశేషంగా చెప్పబడి కార్తీక మాసంలో ప్రతినిత్యము ప్రతిరోజు కూడా ఈ విధంగా అన్నంతో చక్కగా శివలింగాన్ని తయారు చేసి ప్రతిరోజు కూడా ప్రతినిత్యము పూజ అనేది చేయవచ్చు. చాలా మంచిదండి. ముద్దగా కలుపుకున్న అన్నాన్ని ఇలా ఒక వెడల్పాటి చిన్న గిన్నె సైజులో తీసుకుని ముందుగా ఆ గిన్నెకి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ కొంచెంగా రాసిన తర్వాత ఇలా అన్నాన్ని అద్దినట్లయితే మీకు ఒక ఆకారం అనేది వస్తుందండి. ఇది ఏంటి అంటే శివలింగాకారం కింద ఉన్నటువంటి పాలమట్టం. అందుకని బేస్గా ముందు ఒకటి చేశానండి. ఇక తర్వాత రెండవ ముద్దగా తయారు చేసుకుంటున్నాను. ఇందులో కూడా ఒక గిన్నె కొద్దిగా ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ రాసిన తర్వాత ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు చుట్టూ రానట్లయితే ఇలా దగ్గరగా లాగండి, లేదంటే ఒక స్పూన్తో చుట్టూ కూడా ఖాళీ చేసినట్లయితే మీకు ప్లేట్లో కొట్టిన వెమ్మటే వచ్చేస్తుంది అన్నం అనేది. కూరగాయలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, లేదంటే ఫ్రూట్స్ అయినా ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా రైస్ అనేది ఉంటుంది. కాబట్టి రైస్తో అయితే చక్కగా ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా తయారు చేయవచ్చు. పూజానంతరము పశుపక్షాదులకు లింగాకారాన్ని చక్కగా ఆహారంగా పెట్టవచ్చు. చాలా మంచిదండి. ఈ విధంగా కూడా చేయవచ్చు. మరి ముందుగా అయితే పాలమట్టం తయారు చేసుకున్నాం కదా, ఒక గ్లాస్ అయితే తీసుకున్న వెడల్పాటి గ్లాసులో కూడా కొద్దిగా నేను నువ్వుల నూనె రాశాను. ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి అన్నం ముద్దను కూడా అందులో పెడుతున్నాను.
ఎప్పుడు కూడా శివలింగాలు అనేవి చాలా చిన్నగా ఇంట్లో చిన్న సైజులోనే ఉండాలండి. పెద్ద పెద్ద శివలింగాలు ఇంట్లో పెట్టుకోకూడదు. అందుకనే చిన్న సైజులో పెట్టుకోవాలి. కానీ మీకు వీడియో కోసం అని చెప్పి కొంచెం పెద్దగా చూపిస్తున్నాను. ఇలా గ్లాసులో అన్నం ముద్ద అనేది ప్రెస్ చేసుకోవాలండి. ఇలా నొక్కుకున్న తర్వాత చుట్టూ కూడా ఒకసారి స్పూన్తో అనుకుంటే మీకు ప్లేట్లో కొట్టిన తర్వాత ఫాస్ట్గా వచ్చేస్తుంది. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నారో కదా శివయ్య. చాలా అందంగా కనిపించే శివయ్యకి గంధం కుంకుమ బొట్లతో అలంకరణ చేస్తే మరింత అందం అనేది సంతరించుకుంటుంది. శివయ్యని చిత్రపట రూపంలో కన్నా ఇలా లింగాకార రూపంలో పూజ చేస్తే చాలా మంచిదండి. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శివానుగ్రహం త్వరగా కలగాలి అంటే లింగాకార రూపంలో ఉన్నటువంటి శివయ్యని పూజిస్తే చాలా మంచిది. కాబట్టి అందరూ కూడా అన్నంతో ఈ విధంగా శివలింగం తయారు చేయడానికి ప్రయత్నించండి. రాబోయే మహాశివరాత్రికైనా, కార్తీక మాసంలో అయినా, ప్రతి నెలలో వచ్చే మాస శివరాత్రి వేళ అయినా సరే ఈ విధంగా అన్నంతో శివలింగాన్ని తయారు చేయవచ్చు. మీలో ఎంతమందికి అన్నంతో తయారు చేసిన శివలింగం నచ్చిందన్న విషయం కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ముందుగా అన్నంతో తయారు చేసాం కదా, ఇక ఇప్పుడు వెజిటేబుల్స్తో ప్రతి ఒక్కరి ఇంట్లో ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉన్నా లేకపోయినా టమాటాలు మాత్రం ప్రతి ఒక్క వంటకంలో ఉపయోగిస్తూ ఉంటాము. అందుకుగాను టమాటాలు అందరిళ్ళలో ఉంటాయి కాబట్టి టమాటాతో ఏ విధంగా లింగాకారం తయారు చేయవచ్చు అనే విషయాన్ని షేర్ చేస్తున్నాను. కొన్ని పెద్ద టమాటాలు, కొన్ని చిన్న టమాటాలు అయితే తెచ్చుకున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నది అచ్చం శివలింగాకారంలో కనిపిస్తున్నటువంటి టమాటాలా కనిపిస్తుంది కదా. అయితే ఒక చిన్న టమాటా పైన ఈ విధంగా పెట్టినట్లయితే మీకు అంత పర్ఫెక్ట్గా అనిపించదు, లింగాకారం కరెక్ట్గా రాదు. అయితే కొంచెం పెద్ద టమాటా తీసుకోవాలండి. ఎప్పుడు కూడా లింగాకారం చిన్నగా ఉంటుంది, అందుకని పెద్ద టమాటా తీసుకోవాలి. మీరు టమాటా ప్లేస్లో దోసకాయ, క్యారెట్ ఇట్లా ఏదైనా సరే వెజిటేబుల్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ నేను టమాటాను కట్ చేస్తున్నాను కదండి, మీలో చాలామందికి ఇది నచ్చకపోవచ్చు. కానీ శివలింగాకారం తయారు చేసేటప్పుడు కూడా పాలమట్టాన్ని ఈ విధంగానే తయారు చేస్తారు. శిలి శిల్పంగా చెక్కకుండానే శిల్పం అనేది తయారవ్వదు కదా, అందుకని ఈ టమాటా అనేది కట్ చేయకుండానే శివలింగాకారాన్ని మనము తయారు చేయలేము. ఇది ఎవరా కూడా అన్యతా భావించవద్దండి, అర్థం చేసుకుంటానని చెప్తున్నాను. ఇలా కింద పాలమట్టం అయితే తయారైంది కదా, ఇక పై భాగంలో శివలింగాన్ని పెట్టాలి. అందుకు గాను కూడా నేను పర్ఫెక్ట్ షేప్ కావాలి కాబట్టి నేను ముందుగా ఒక అగరబత్తి స్టిక్ అయితే తీసుకున్నాను. మీరు టూత్ పిక్ కూడా తీసుకోవచ్చు. చాలా సులువండి, ఒకే ఒక్క నిమిషంలో మనం ఈ విధంగా వెజిటబుల్స్ తయారు చేయవచ్చు. ఇక దీనికి ఈ పుల్లకి ఇలా గుచ్చితే కరెక్ట్గా సరిపోతుంది. అంత సంపూర్ణంగా అనిపించలేదండి చూస్తున్నప్పుడు. సరే టమాటాని మధ్యలో కట్ చేసి పక్కన పాలమట్ట ఉండడానికి, అంటే అభిషేకం చేసినప్పుడు అభిషేక జలం వెళ్ళేలాగా ఉంటుంది కదా, అది పెట్టడం కోసం అని చెప్పి ఇక్కడ మళ్ళీ నేను టమాటాకైతే కట్ చేస్తున్నాను. మధ్యలో భాగం అయితే తీసుకుంటున్నాను. ఇలా రౌండ్ షేప్లో ఉంది కాబట్టి నేనేం చేశానంటే నిలువుగా పెట్టినట్లయితే మీకు డిజైన్ కనిపిస్తుందని పక్కగా ఇలా ఉంచానమాట. కరెక్ట్గా సరిపోతుందండి. ఇలానే మీ టూత్పిక్ కానీ లేదంటే అగరబత్తి పుల్ల కానీ గుచ్చవచ్చు, పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదా ఇలా పక్కగా ఆంచవచ్చు కూడా. ఈ విధంగా అయితే టమాటాతో శివలింగాకారం చాలా అందంగా అనిపించింది. ఎంత పర్ఫెక్ట్గా చూడడానికి చూడముచ్చటగా శివయ్య అందంగా కనిపించారు నాకైతే.
అన్నంతో తయారు చేసే శివలింగానికి అయితే అభిషేకం చేయలేమండి. ఆవు నెయ్యి ఎక్కువగా రాసినట్లయితే చేయవచ్చేమో. అయితే ఇక్కడ నేను టమాటా తయారు చేసినటువంటి శివలింగాకారానికి అయితే అభిషేకం చేయవచ్చు. మీ ముందే ఇక్కడ కొంచెం జలంతో అభిషేకం చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పటి వరకు వెజిటబుల్తో ఏ విధంగా శివలింగాకారం తయారు చేయవచ్చు అని తెలుసుకున్నాం కదా. ఇక ఇప్పుడు ఫ్రూట్స్ అయితే మా పెరట్లో కాసినట్టు బొప్పాస్కాయలతో తయారు చేద్దాం అనుకుంటున్నాను. రెండు బొప్పాస్కాయలు అయితే నేను ఇక్కడ కోసేసానండి. పెరట్లో కాసిన బొప్పాస్కాయలే కదా అని ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత వాటిని చక్కగా శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఎక్కడైతే శివలింగాన్ని తయారు చేస్తున్నానో అక్కడ ఒక రెడ్ కలర్ క్లాత్ వేసుకున్నాను, ఒక లోటస్ కూడా పెట్టుకున్నాను. ఇక ఆ పైన ఒక ఆకు పెట్టుకుని ఇక ఇప్పుడైతే నేను శివయ్యని తయారు చేయడం కోసం బొప్పాస్కాయ తీసుకున్నాను. ఇది పచ్చి బొప్పాస్కాయలండి, పండు బొప్పాస్కాయలు అయితే కాదు. ఎందుకంటే మీరు పండు బొప్పాస్కాయ తీసుకుంటే మాత్రం కొంచెం ఈగలు అలా వాలే అవకాశం ఉంటుంది. అందుకని పచ్చి బొప్పాస్కాయ తీసుకున్నట్లయితే దాంట్లో స్వీట్నెస్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఎంత పచ్చిగా పై కనిపిస్తున్నా కూడా లోన చూసారా కొంచెం పండు ఆకారంలో కనిపిస్తుంది కదా, కాబట్టి ఇంకొంచెం పచ్చిగా ఉండే బొప్పాస్కాయ తీసుకుంటే మంచిది. పపాయాకి అటుపక్క ఇటుపక్క కూడా నేను కట్ చేసేసాను. ఇప్పుడు బేస్ అయితే తయారైంది. ఇలా ఒక్కటే స్ట్రైట్గా పెట్టలేం కదా, అందుకు గాను రెండు పక్కల చూసి మధ్యలో సమానంగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత చిన్న సైజుగా ఉన్నటువంటి బొప్పాస్కాయ ముక్కను పైకి పెట్టాలి, కొంచెం పెద్దగా ఉన్నటువంటి బొప్పాస్ ముక్కను కిందకు పెట్టాలి. చాలా ఈజీగా పిల్లలైనా సరే శివలింగాకారాన్ని తయారు చేయవచ్చండి. చాలా అందంగా తయారవుతుంది. నిమ్మకాయతో కూడా శివలింగాకారాన్ని తయారు చేయవచ్చు, చాలా అందంగా ఉంటుంది. పండు నిమ్మకాయ అలాగే పచ్చి నిమ్మకాయతో కూడా తయారు చేయవచ్చు. ఇక ఇప్పుడైతే బొప్పాస్కాయ అయితే అయితే కింద పాలమట్టం తయారైంది కదా, ఇప్పుడు పైన లింగాకారం తయారు చేస్తున్నాను. చిన్న సైజులోనే ఉంది కదా అని బొప్పాస్కాయ డైరెక్ట్గా పెడదామంటే నాకు అంత పర్ఫెక్ట్గా ఏమనిపించలేదండి. సరే అని చెప్పి ఏం చేశానంటే కింద కొంచెం కట్ చేసి పెట్టాను. ఇప్పుడైతే బేస్ కరెక్ట్గా ఉందనిపించింది. సరే ఇలానే చూస్తే ఏం అందంగా ఉంది చెప్పండి. కాబట్టి శివయ్యకి పక్కన పాలమట్టంగా నీరు వెళ్తున్నట్టుగా బాగుంటుంది కదా అని అలా పెట్టాను ఆకైతే. ఇక ఆ తర్వాత బొప్పాస్కాయకి విభూతి కుంకుమతో అలంకరణ చేశాను. చాలా అందంగా ఉన్నారు కదా శివయ్య. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటే అప్పటి వరకు నమస్కారం అండి.